గో ఆధారిత వ్యవసాయంలో నూతన పద్ధతులు మరియు సాంకేతికతలో రైతులకు శిక్షణ తరగతులను madava seva parishath trust ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలోని తాటిపల్లి గ్రామంలోని సురభి గోశాలలో నిర్వహించారు. TCBT, CVR పద్ధతి, సుభాష్ పాలేకర్ పద్ధతి, కూరగాయల నూతన విధానంపై రైతులకు అవగాహన కల్పించారు. దాదాపు 200 మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని గో ఆధారిత సేంద్రియ వ్యవసాయంపై వారికున్న సందేహాలను నివృత్తి చేసుకుని అవగాహన పొందారు. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చేపూరి విజయభాస్కర్ రావు మాట్లాడుతూ గో ఆధారిత వ్యవసాయం చేయకపోవడం వల్ల వాతావరణంలో మార్పుల వల్ల వ్యవసాయం సంక్షోభంలోకి వెళ్తోందని చెప్పారు. ఐక్యరాజ్య సమితి చెప్తున్న దాని ప్రకారం ఇలాగే కొనసాగితే రానున్న కాలంలో 84% మంది ప్రజలు క్యాన్సర్తో పాటు వివిధ రోగాల బారిన పడతారని చెప్పారు. కొత్త కొత్త వంగడాలు తయారు చేసినప్పటికీ వస్తున్న రోగాలను తట్టుకొని నిలబడలేకపోతున్నాయని చెప్పారు. గో ఆధారిత వ్యవసాయం వల్ల ఎలాంటి రోగాలు వచ్చినా పంటలు తట్టుకుంటాయని తెలిపారు. ఆధునిక వ్యవసాయం చేస్తున్న రైతులు సాంప్రదాయ వ్యవసాయం నుండి సేంద్రియ వ్యవసాయానికి మారడానికి ఆసక్తి చూపుతున్నా దీన్ని ఎలా విజయవంతం చేయాలో తెలియక అనేక మంది రైతులు అనిశ్చితిని ఎదుర్కొంటున్నారని చెప్పారు. పలువురు రైతులు శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి, జనార్దన్ మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయం వల్ల భూమి, నీరు, గాలి కలుషితం అవుతున్నాయని, ఎరువులు వాడటం వల్ల అధిక దిగుబడి వచ్చినా మనుషులకు ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు వస్తున్నాయని తెలిపారు. గో ఆధారిత వ్యవసాయం వల్ల పేడ, మూత్రం ఉపయోగించి సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవచ్చునని, దానివల్ల ఎలాంటి కాలుష్యం ఉండదని, దిగుబడి కూడా మంచిగా వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక సందేహాలు, సలహాలు, సూచనలు దొరికాయని సంతోషం వ్యక్తం చేశారు. చిన్నతనం నుండి పిల్లలకు ఆవు యొక్క గొప్పదనం తెలియజేసి ఆవును కాపాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో surabhi goshala అధ్యక్షులు డాక్టర్ తురగ రాజిరెడ్డి, ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ భీమనాథి శంకర్, సామాజిక సమరసత ప్రాంత సంయోజక్ అప్పాల ప్రసాద్జీ, హైదరాబాద్కు చెందిన సునంద, ప్రాంత గోసేవ ప్రముఖ నాగేందర్ రెడ్డి, ప్రకృతి వ్యవసాయకర్త శ్రీకాంత్, goshala కార్యదర్శి కమలాకర్ రావు, మంచాల జగన్, గ్రామ భారతి అధ్యక్షులు వేముల ప్రభాకర్ రెడ్డి, ట్రస్ట్ కార్యదర్శి గడ్డం మహిపాల్ రెడ్డి, సభ్యులు అశోక్రావు, కోటగిరి రాజేశ్వర్, రమేష్, భారతీయ కిసాన్ సంఘ్ బాధ్యులు విజయభాస్కర్ మరియు రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇద్దరికైంది. ఆ ఇద్దరు కూడా కుటుంబంతో కలిసి ఉండటం లేదు.
చిన్న చిన్న బస్తీలు, స్లమ్స్ మొత్తం హైదరాబాద్ నగరంతా మురికి కూపమవుతుంది. ఇటువంటి స్థితికి ఎవరు కారణమయ్యారు? మనమే, మన మూలాలు తెలియని కారణం.
అవునా కదా చెప్పండి. ఏమండి, ఇప్పుడు ఆ మూలాల్లోకి వెళ్ళాలా వద్దా? ఆ మూలాల్లోకి వెళ్ళడానికి ఒక ప్రత్యేక ప్రయత్నం చేస్తున్నటువంటి పనులన్నీ ఇక్కడ కూర్చున్నటువంటి అనుభవస్తున్న రైతులు చేస్తున్న పని ఇది మామూలు కార్యం కాదు. ఇదొక యజ్ఞం, ఇదొక హవనం, ఇదొక దీక్ష. 40 రోజుల మండలాలు చేస్తే మండలం అంటుంటారు కదా, అయ్యప్ప దీక్ష, ఆ దీక్ష, ఈ దీక్ష. ఇది దీక్ష కాదా? ఏమంటే దీక్ష కాదా? ఇటువంటి దీక్షని కొనసాగించాలనే సంకల్పం ఉందే, ఆ సంకల్పంతో మన దేశం మళ్ళీ పూర్వ వైభవం చెందుతుంది. ఆ పూర్వ వైభవం చెందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆంగ్లేయుడు ఈ దేశం నుంచి 1947లో వెళ్ళిపోయాడు. ఏమంటే
మీకు జీవామృతం కానీ వాటితో పాటు ఇంకా మీరు ఆయిల్ కేక్స్, సో వాటిలో అంటే ఇప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి మీకు నూనె చెక్కలు అంటారు కదా, గానుగ చెక్కలు. సో వాటిలో కొన్నిట్లో నైట్రోజన్ ఉంటది, కొన్నిట్లో బోరాను. ఇప్పుడు మనకి కొబ్బరిలో అయితే బోరాన్ ఉంటది, పల్లి చెక్కలు అయితే నైట్రోజన్ ఉంటది, సో కొన్నిట్లో పొటాష్ ఉంటది. సో వేటిలో ఏ పోషకాలు ఉన్నవి, ఎన్పికేలు మాత్రం ఆ మొక్క పెరుగుదలకు బాగా అవసరం. సో దాంట్లో మేజర్ గా నైట్రోజన్ అన్నది అవసరం. సో నైట్రోజన్ ని మీరు ఆ చెక్కలతో పాటు సేంద్రియ అంటే పచ్చిరొట్ట ఎరువులు. సో ఇప్పుడు చాలా ఈజీగా ఇప్పుడు చాలా మంది చేస్తున్న పద్ధతిలో నాకు తెలిసిన పద్ధతిలో పచ్చిరొట్ట ఎరువు మొక్క చుట్టూ అంటే మల్చింగ్ లాగా వేసేసి ఆ విత్తనాలను దాన్ని అంటే కలియదున్నుతాం మనం, కానీ కలియదున్నకుండా దాన్ని కట్ చేసి మల్చింగ్ లాగా చేయడం వల్ల సో మీకు ఆ మొక్కలకు కొన్ని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అని ఉంటది. సో అలాంటి మొక్కలు, సో పల్సెస్ కానీ, సో అలాంటి మొక్కలు వేసినప్పుడు మొక్క వేర్ల నుండి రైజోబియం బ్యాక్టీరియా ఉండడం వల్ల నైట్రోజన్ ఫిక్స్ చేసుకొని నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా వల్ల సో మీకు నైట్రోజన్ అన్నది వస్తుంది. సో మేమేం చేస్తామంటే నైట్రోజన్ కోసం వచ్చేసి మేము మొలకల ద్రావణం వాడతాం. సో ప్రతి పల్సెస్ లో కానీ ఏ గింజలలో, పప్పు గింజలలో అన్నిట్లో ఉన్నది ప్రోటీన్ ఉంటది. So protein is made up of అంటే ప్రోటీన్ అమైనో యాసిడ్స్ అన్ని కలిపి.
నా పేరు చేపూరి విజయభాస్కర్ రావు. ఈరోజు ఇక్కడ నిర్వహించబడుతున్న గో ఆధారిత వ్యవసాయం యొక్క శిక్షణా తరగతులకు నేను రావడం జరిగింది. వీరి యొక్క ఆహ్వానం మేరకు ఈ surabhi goshala thatipally గ్రామము, జగిత్యాల మండలము, జగిత్యాల జిల్లా. సో ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయం అనేది సంక్షోభంలో లేదు, రైతు సంక్షోభంలో ఉన్నాడు. వ్యవసాయం మీద ఆధారపడిన అన్ని కంపెనీలు అందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారు. కానీ రైతు మాత్రం సంక్షోభంలో తిరిగిపోతున్నాడు. దానితోని ముందు ముందు మనకు రైతులు కూడా విసిగిపోయి ఈ యొక్క వ్యవసాయం మీద మనకు ఆహార కొరత వచ్చే సమస్య ఉంది. అంతేకాకుండా వాతావరణ మార్పు అనేది వేగవంతంగా జరుగుతున్నది. దానివల్ల వ్యవసాయ ఉత్పత్తి ఉత్పాదకత పడిపోయే అవకాశం ఉంది. సో దానికి ఏంటంటే మూలము ఓన్లీ గో ఆధారిత వ్యవసాయము. గో ఆధారిత వ్యవసాయం చేసినట్టయితే మనం ఈ యొక్క వ్యవసాయాన్ని నిలబెట్టవచ్చు, మనకు కావాల్సిన అమృతాహారం పండించవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం వివిధ రసాయనాలు వాడడం వల్ల 100కి 84% మంది క్యాన్సర్కి గురి అవుతారని చెప్పేసి ఐక్యరాజ్య సమితి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఐసీఆర్ కూడా న్యూఢిల్లీ మన భారతీయ ప్రాధికార సంస్థ, వ్యవసాయ ప్రాధికార సంస్థ కూడా విపరీతమైన రసాయనాలు వాడుతున్నారు, ఇది ప్రజలకు హానికరమని చెప్పడం జరిగింది. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గో ఆధారిత వ్యవసాయాన్ని ముందుకు తీసుకుపోవడానికి కొరకు సురభి గోశాలలో మా భారతీయ కిసాన్ సంఘ్ సహకారంతో ఈ యొక్క శిక్షణా తరగతులు నిర్వహించజరుగుతున్నది. సో మరి ఇది దీనివల్ల మనము వ్యవసాయాన్ని నిలబెట్టగలుగుతామా ఆర్థికంగా అంటే ఖచ్చితంగా మనము వ్యవసాయాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి రైతును బలోపేతం చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీన్ని మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తాను ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మనం ఒకటి వార్తలు చూసినాము న్యూస్లో, దుబాయ్లో ఈ యొక్క ఖర్జూర దిగుబడి పడిపోయింది. దాన్ని ఏం చేయాలని చెప్తే అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఏమన్నారంటే దానికి ఒక గోమూత్రము గోపేడ వేసినట్టయితే ఇది ఖర్జూరం యొక్క దిగుబడి పెరుగుతుంది. ఈ యొక్క వాతావరణ పరిస్థితులు తీవ్రంగా మార్పు చెందినప్పుడు దిగుబడి ఏదైతే పడిపోతున్నదో దానివల్ల మనం ఇది చేసుకోవచ్చు అని. ఎందుకు మరి అంటే గోపేడలో ఉన్నది, ఆవు పేడలో ఉన్నది బ్యాక్టీరియాలు ఏవైతే ఉన్నాయో సూక్ష్మజీవుల యొక్క సముదాయం ఏదైతే ఉన్నదో అది ఆవు ఏం చేస్తుందంటే అది మేస్తున్నప్పుడు, పొలాలలో మేస్తున్నప్పుడు దాని యొక్క మొక్కలు మేస్తున్నప్పుడు దాని ద్వారా సూక్ష్మజీవులు పోయి ఆవు కడుపులో ఉత్తేజితమై నూతన శక్తితోనే అవి పేడ ద్వారా విసర్జించబడుతుంది. ఆ పేడను మనం పొలంలో వేసినట్టయితే అది ఎక్కువ ఉత్తేజంతో పనిచేసి పోషకాలను అందించి మొక్కలను ఉత్పత్తి పెంచుతుంది. అయితే దీంట్లో ఇంకొక గుణం ఏంది, ఎందుకు చెప్పారు ఐక్యరాజ్య సమితి లెవెల్లో కానీ అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఆవు పేడను వేయాలని చెప్పి దుబాయ్ యొక్క వ్యవసాయదారులకు ఖర్జూర పండించే వాళ్ళకి ఎందుకు చెప్పారంటే ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో 47, 48 ఉష్ణోగ్రతలు ఉన్నా కానీ అవి పనిచేస్తూ పోషకాలను అందిస్తాయి మొక్కలకు, వేరే ఏది కూడా ఇది చేయలేదని చెప్పి చేశారు. కాబట్టి ప్రస్తుతము పెద్ద ఎత్తున ఇది మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చినా కూడా మన మోడీ ప్రభుత్వం కూడా ఈ యొక్క గో ఆధారిత వ్యవసాయం మీద ముందుకు తీసుకుపోతున్నది. గో ఆధారిత వ్యవసాయంలో ఒక నూతన శీర్షికను మనము జోడించదలిచినాం. ఎందుకంటే సేంద్రియ వ్యవసాయం అని, ప్రకృతి వ్యవసాయం అని, గో ఆధారిత వ్యవసాయం అని రకరకాల వ్యవసాయాలు చేస్తున్నాం. ఆ తర్వాత ఈ ఇంకా పర్మాకల్చర్ అని ఇవన్నీ ఎవి చూసినా కానీ ఇవి ముందుకు పోతలేవు. ఒక గో ఆధారిత వ్యవసాయం ముందుకు పోతుంది. దీన్ని మనం అందరం కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి.
నా పేరు ప్రభాకర్ రెడ్డి, ప్రభుత్వ ఉపాధ్యాయున్ని. ఈ గోశాలలో వ్యవసాయ విభాగాన్ని, ప్రకృతి వ్యవసాయ విభాగాన్ని నేనే చూసుకుంటాను. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన జీవామృతము, ఘనజీవామృతము, కషాయాలు అన్ని పంటలకు సంబంధించిన వాటికి తయారు చేసి జగిత్యాల పరిసర ప్రాంతాలకు అందజేస్తున్నాం.
అదేవిధంగా గోమాతల యొక్క విలువ తెలవాలని, గోవుల యొక్క పంచగవ్యలు అంటే మూత్రము, పేడ, పాలు, పెరుగు, నెయ్యి యొక్క విలువ భూమికి ఎంత అవసరం అనేది తెలియజేయడానికి కోసము ఈ వ్యవసాయ శిక్షణ సదస్సు, ప్రకృతి వ్యవసాయ శిక్షణ సదస్సు ఏర్పాటు చేశాము. దీనికి దాదాపు 4-5 జిల్లాల నుండి, నిర్మల్ నుండి, మంచిర్యాల నుండి, వేములవాడ నుండి, ఆర్మూరు ప్రాంతాల నుండి వచ్చారు. అయితే ముందు ముందు ఇక్కడ నుండి ఒక పెద్ద మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. goshala అనేది ఒక మేము యూనివర్సిటీ లెక్క భావిస్తున్నాము. గోమూత్రం అనేది ఒక అతిపెద్ద కెమికల్, ప్రపంచంలోని అత్యంత విలువైన రసాయనం. ఇది దేనినైనా హరించి వేయగల శక్తి దీనికి ఉంది కాబట్టి ఆ విలువను రైతులందరికీ లేదా ప్రజలందరికీ తెలియజేయడానికి కోసము ఈ శిక్షణ సదస్సు నిర్వహించాము.
నా పేరు మేడ జనార్దను, బీర్పూర్ మండల్, జగిత్యాల డిస్టిక్. నేను ఎన్నో సంవత్సరాలుగా గత 10 సంవత్సరాల నుంచి గో ఆధారిత వ్యవసాయం చేస్తూ ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా గడుపుతున్నాం. మీరు కూడా మాలాగా ప్రతి వ్యక్తి, ప్రతి ఊళ్ళో ఉన్న రైతు గో ఆధారిత వ్యవసాయం చేస్తూ భూమిని సారవంతంగా చేసుకొని విషరహితమైన పదార్థాలు, విషరహితమైన పంటలు పండించుకొని మనం భావితరాలకు ఎన్ని ఎకరాలు ఇస్తున్నాం అన్నది ముఖ్యం కాదు, ఎంత ఆరోగ్యకరమైన భూమాతను వాళ్ళ చేతుల్లో వాళ్ళకు ఆస్తిగా అప్పజెప్తున్నాం అన్నది ఆలోచించి ఒక్కసారి ప్రతి మనిషి ఒక్కసారి ఆలోచించురి. ఈరోజు భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తును ఆలోచించి మనం మంచి విద్యను అందిస్తున్నామని అనుకుంటున్నాం. ఆ విద్యను అభ్యసించిన వారికి కూడా మనం మంచి ఆరోగ్యాన్ని అందించకపోతే మనం అందించిన విద్య దేనికి కూడా సరిపోదు. మంచి భూమి ఉన్నప్పుడే మంచి పంటలు పండుతాయి. మంచి పంటలను మనం పదార్థ రూపంలో తీసుకున్నప్పుడే మనిషి ఆరోగ్యంగా, మనిషి మనుగడకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆ అభిప్రాయంతో మేము గత 10 సంవత్సరాల నుంచి సుభాష్ పాలేకర్ గారి విధానాన్ని ఎంచుకొని ఒక 20 గోమాతలతోని నేను 7 ఎకరాల క్షేత్రంలో పలు రకాలైన వరి పంట నుంచి మొదలుకొని హార్టికల్చరు, అగ్రికల్చరు తారతమ్య భేదం లేకుండా పువ్వులుతో సాగు పంట, పసుపు, మిర్చి, కూరగాయలు, వడ్లు, మొక్కజొన్న, మామిడి, జామ, పలు రకాల పండ్ల తోటలు కూడా అన్ని కాలాలల్లా పండే పండ్లను మా క్షేత్రంలో పండించుకొని నాకు సరిపోను మా ఊరికి కూడా సప్లై చేస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఇంట్లో గోమాత ఉండాలి. ఉండకపోతే కూడా ఎన్నో అనారోగ్యాలు. మనం ఇంతకుముందు 2 సంవత్సరాల కింద వచ్చిన కరోనాను కూడా తట్టుకున్నామంటే గోమాత పుణ్యం వలనే ఎన్నో ఇన్ని గోమాతలు గ్రామాలలో ఉండేపటికనే మనం ఆ గోమూత్రంతో గోమయంతో ఆ వైరస్ను తట్టుకొని మనం ఇవాళ జీవనం సాగిస్తున్నాం.